Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు మిల్లెట్ కాంబినేషన్తో హెల్తీగా మసాలా bun dosa breakfast recipe అయితే షేర్ చేస్తున్నానండి. డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి, అలాగే షుగరు, డయాబెటీస్ ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడే వారికి మిల్లెట్ కాంబినేషన్తో ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా మంచిది. మరి మిల్లెట్ అంటే ఊదుల కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఊదులతో ఆలు మసాలా స్టఫ్డ్ బన్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి వీడియోలో డీటెయిల్గా షేర్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఓవర్ నైట్ ఒక కప్పు ఊదులని నానబెట్టుకున్నాను. వీటిని బాగా నానబెట్టుకుంటేనే మంచిదండి. ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా నానబెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మార్నింగ్ ప్రిపేర్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందన్నట్టు అటుకులు నానబెట్టుకున్నాను ఒక కప్పు. అలాగే ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరి కూడా తీసుకుంటున్నా. మనకి ఇక్కడ ఎలాంటి పప్పులు అవసరం లేదండి. కొబ్బరి, అటుకులు అలాగే ఊదుల కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నాం. మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని అటుకులని వాటర్ని సపరేట్ చేసుకొని అటుకులని వేసేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న ఊదులను కూడా వాటర్ని పక్క కొంపేసుకొని ఊదులను కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒకసారి వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా మిక్సీ పట్టుకోండి. మూత క్లోజ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసేసుకొని బ్యాటర్ని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా బాగా మెత్తగా రావాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా బౌల్లోకి వేసేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పించ్ ఆఫ్ వంట సోడా వేస్తున్నానండి. ఇది మీకు కనుక రెండు మూడు గంటల టైం ఉంటే పిండిని పులియపెట్టుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్గా అప్పుడే చేసుకుంటున్నాం అనేటటువంటి పించ్ ఆఫ్ వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా ఈవెన్గా బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా. అలాగే బ్యాటర్ కూడా ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీ ఉండాలండి, మరీ తిక్కగా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు అన్నట్టు. క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం, లోపల స్టఫింగ్ అన్నట్టు. రెండు బంగాళదుంపల్ని ఉడికించుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే తురుముకుందాం. ఈ విధంగా బంగాళదుంప మొత్తానికి తురుముకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే నేను ఇక్కడ కరివేపాకు తీసుకున్నాను అన్నట్టు. ఇంకా కావాలంటే ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆలు స్టఫ్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎక్స్ట్రా వెజిటేబుల్స్ని యాడ్ చేయలేదు. ఇందులోనే పల్లీల మసాలా పొడి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేయట్లేదు అన్నట్టు, పిల్లలకి నోటికి తాగితే మళ్ళీ తినరనేసి ఈ విధంగా పల్లీల మసాలా పొడి వేసుకొని జీలకర్ర అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు మొత్తం ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో మిక్స్ చేసుకుంటే అంత బాగా మిక్స్ అవ్వదనేసి నేను ఇక్కడ చేత్తో మిక్స్ చేస్తున్నానండి. మొత్తం బాగా మనకి బంగాళాదుంపలోకి బాగా మసాలా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా అన్నీ ఒకే సైజులో ఉండేలాగా చేసుకొని కాస్త ఫ్లాట్గా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకు పెట్టుకున్న ఈ బ్యాటర్కి పోపు అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆప్షనల్, వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి అన్నట్టు. పోపులో కాస్త పసుపు వేసానండి, అందుకే కలర్ అయితే ఈ విధంగా ఉంది. అంతా ఈ పోపు బ్యాటర్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక పోపు గరిటె పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అరగరిటె అన్నట్టు బ్యాటర్ వేసేసుకొని మిడిల్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మసాలా ఫిల్ చేసుకొని పైన మళ్ళీ కాస్త బ్యాటర్ అయితే వేసుకోవాలి. పైన మూతను క్లోజ్ చేసుకొని ఈ విధంగా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా ఒక స్పూన్తో రెండో సైడ్ టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూనే కాల్చుకోవాలన్నట్టు. కాస్త టైం పడుతుంది కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి అన్నట్టు. చూడండి, ఈ విధంగా రెండో సైడ్ కూడా బాగా కాలింది. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా బాగా కాలితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనకి లోపల మసాలా కూడా స్టఫింగ్ కూడా బాగా ఇది స్టీమ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే రెడీ అయిపోతాయి. సూపర్ టేస్టీగా హెల్తీగా మిల్లెట్ కాంబినేషన్తో bun dosa అయితే ప్రిపేర్ చేసామండి. మరి రెసిపీని ఫుల్గా చూసినట్లయితే, రెసిపీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి, అలాగే షుగరు, డయాబెటీసు చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడేవారు కూడా ఈ విధంగా వైట్ రైస్ కాంబినేషన్తో కాకుండా ఊదుల కాంబినేషన్తో ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.